Hi friends, welcome to our channel. సీతకి రామ్ కాళ్ళు నొక్కుతూ ఉంటాడు. సీత, నువ్వు టేక్ it ఈజీగా తీసుకో, నువ్వు పోటీ మామూలుగానే ఫన్ కోసమే కదా పెట్టుకున్నారు, గెలిచినా ఓడిపోయినా ఏం పర్వాలేదు అని చెప్తూ ఉంటాడు. కానీ సీత అనుకుంటుంది, లేదు మామ, నేను ఎలాగైనా సరే గెలవాలి, గెలిస్తేనే ఈ ఇంట్లో ఉంటాను, లేకపోతే నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సి వస్తుంది అని బాధపడుతూ అనుకుంటుంది. ఇంకప్పుడు రామ అడుగుతూ ఉంటాడు, అయినా నువ్వు రానిది ఎందుకు అలా ఒప్పుకున్నావు, నీకు అస్సలు డ్యాన్స్ రాదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లేదు మామ, నేను ఎలాగైనా సరే గెలవాల్సిందే అని చెప్తూ ఉంటుంది. సరే, నా ఫుల్ సపోర్ట్ నీకే అని చెప్తూ ఉంటాడు. సరే కానీ నువ్వు గెలిస్తే నాకేమిస్తావు అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఏం కావాలి మామ అని అడుగుతూ ఉంటుంది. అయితే నాకు ముద్దు పెట్టాలి అని అడుగుతూ ఉంటాడు. ఒకటి కాదు 100 ముద్దులు పెడతాను అని సీత చెప్తూ ఉంటుంది. నిజంగా ప్రామిస్ అని రామ్ అడుగుతూ ఉంటాడు. ప్రామిస్ మామ అని సీత రామ్కి ప్రమాణం చేస్తూ ఉంటుంది. ఆ ప్రామిస్ని ముద్దు పెట్టి మరీ చెప్పు అని రామ్ అడుగుతూ ఉంటాడు. ముద్దు పెట్టాలా? దానికి కూడా ముద్దు పెట్టాలా మామ, గెలిచాక కదా నేను ముద్దు పెట్టేది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పోనీ నేను ముద్దు పెట్టనా అని రామ్ అడుగుతూ ఉంటాడు. వద్దు మామ, అంతా గెలిచిన తర్వాతే అని సీత చెప్తూ ఉంటుంది. సరే అయితే ఇంకా పడుకో మామ అని అంటూ ఉంటుంది. లేదు, కాసేపు ఇలాగే కబుర్లు చెప్పుకుందాం అని రామ్ అడుగుతూ ఉంటాడు. సరే అని చెప్పి ఇద్దరు కూడా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అలానే కబుర్లు చెప్పుకుంటూ పడుకుని పోతారు రామ్ సీత ఇద్దరూ కూడా. ఇక తెల్లవారాక అక్కడ సుమతి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. మహాలక్ష్మి, ఎంత పని చేసావు నువ్వు, ఎలాగైనా సరే నీకు టిట్ ఫర్ టాట్ నేను ఇచ్చి తీరతాను అని మాట అనుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంతలోపు అక్కడ రంగా కనిపిస్తాడు దూరం నుంచి టీ తాగుతూ. మహాలక్ష్మి ప్లాన్ ప్రకారం ఇతనే కదా నన్ను చంపడానికి ప్రయత్నించాడు అని చెప్పి సుమతి అనుకుంటుంది. ఇతన్ని ఏం చేసినా పాపం లేదు, నా వాళ్ళని నాకు దూరం చేశాడు అని చెప్పి అనుకుంటూ అక్కడ ఉన్న ఒక పెద్ద కర్రని తీసుకొని వస్తుంది. రంగా వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. రంగా అడుగుతూ ఉంటాడు, ఏంటి కర్ర తీసుకొని వచ్చావు, అలా కోపంగా చూస్తున్నావు, ఎవరమ్మా నువ్వు, ఏంటి కొడతావా ఏంటి అని అడుగుతూ ఉంటాడు. కొట్టాలా చంపాలా నిన్ను, మనుషుల ప్రాణాలు తీస్తావా, వాళ్ళని యాక్సిడెంట్ చేసి చంపేస్తావా అని చెప్పి ఇక కర్రతోటి కొట్టడం మొదలు పెడుతుంది రంగాని. ఎవరమ్మా నువ్వు అని చెప్పి రంగా అడుగుతూ ఉంటాడు. ఎవరైతే నీకెందుకురా, నువ్వు యాక్సిడెంట్ చేసి అందరినీ చంపేస్తావా, నీ పని ఇలా కాదు అని చెప్పి అక్కడ కొడుతూ ఉంటుంది. అందరి ముందు కూడా కర్రతో చితకబాదుతుంది. రంగా అక్కడి నుంచి సుమతి నుంచి తప్పించుకొని పరిగెత్తుకుంటూ పారిపోతూ ఉంటాడు.
ఇక సుమతి వదిలేస్తుంది. ఇంకొకసారి నీ అంతు తేలుస్తా, నాకు కనపడు చెప్తాను అని చెప్పి సుమతి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పరిగెత్తుకుంటూ రంగా వెళ్ళి మహాలక్ష్మి కారుకి అడ్డుపడతాడు. మహాలక్ష్మి దిగి ఏంటి రంగా ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. అక్కడ ఎవరో ఒక లేడీ కర్ర పట్టుకుని నన్ను కొడుతుందమ్మా అని చెప్తూ ఉంటాడు. అవునా, ఎవరా లేడీ అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏమో తెలియదమ్మా, నాకు తెలియదు అసలు ఆవిడెవరో కూడా. యాక్సిడెంట్ చేసి చంపుతావా, నా వాళ్ళని నాకు దూరం చేస్తావా అని చెప్పి నిలదీస్తుందమ్మా అని అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు మహాలక్ష్మికి సుమతి ఏమో అని డౌట్ వస్తుంది. ఆ లేడీ ఎవరో చూద్దాం పదా అని చెప్పి రంగాన్ని తీసుకొని కారు అక్కడే పెట్టేసి వెళ్తుంది నడుచుకుంటూ ఆ టీ స్టాల్ దగ్గరికి. అక్కడ సుమతి కనిపించకపోవడంతో ఎవరు రంగా, ఎవరు లేరుగా అని చెప్పడంతో వెళ్ళిపోయిందేమోనమ్మా అని రంగా చెప్తూ ఉంటాడు. ఆ అమ్మాయి సుమత అని అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, ఆ సుమతి కాదు, నాకు తెలుసు కదా, ఈవిడ వేరే ఎవడో. నేను చాలామందిని ఇలా యాక్సిడెంట్ చేసి చంపాను కదా, వాళ్ళలో ఎవరో వాళ్ళు అయ్యి ఉంటారు అని రంగా చెప్తూ ఉంటాడు. లేదు, నువ్వు చెప్పిన దాని ప్రకారం చూస్తుంటే నాకు సుమతి అని అనిపిస్తోంది అని సుమతి గురించే చెప్తూ ఉంటుంది. లేదమ్మా, నేను నిజం చెప్తున్నాను కదా, నేను సుమతిని ఎప్పుడో చంపేశాను. ఇన్నేళ్ల తర్వాత తిరిగి వస్తుందా ఏంటి? అయినా ఆవిడ మొహం నాకు గుర్తుంది, ఆవిడ వేరు ఈవిడ వేరు అని చెప్తూ ఉంటాడు. ఇంకా మహాలక్ష్మి అలానే సుమతి గురించి రంగాతో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో సీత బయటికి వెళ్తుంది. మహాలక్ష్మి కార్ని రోడ్డు మీద చూసి, ఇది మహాలక్ష్మి కారు కదా, అంటే మా అత్తయ్య ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటారనుకుంటా అని వెతుక్కుంటూ వస్తుంది. ఇక అక్కడ మహాలక్ష్మి రంగాతో మాట్లాడుతున్నట్టు కనిపిస్తుంది. దగ్గరకు వచ్చి చూస్తూ ఉంటుంది. మహాలక్ష్మి సుమతి గురించే రంగాతో మాట్లాడుతూ ఉండగా సీత అక్కడి నుంచి ఉంటుంది. సుమతి అన్న విషయం వింటుంది. ఇక సీతని చూసి ఒక్కసారిగా మహాలక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి సీత, నువ్విక్కడేంటి అని అడుగుతూ ఉంటుంది. ఏంటత్తయ్య, మీరు చేసింది ఏమైనా బాగుందా? సుమతి అత్తయ్యకి ఇంత అన్యాయం చేస్తారా? ఈ విషయం కనుక మావయ్యకి తెలిసిందంటే ఏం జరుగుతుందో తెలుసా అని నిలదీస్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి భయపడిపోతూ ఉంటుంది. ఇక మొత్తం వినేసిందా ఏంటి సీత అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటత్తయ్య, నన్ను మాత్రం సుమతి అత్తయ్య గురించి ఇంట్లో మాట్లాడొద్దని చెప్తారు, మీరు మాత్రం ఇక్కడికి వచ్చి సుమతి అత్తయ్య గురించే మాట్లాడుతున్నారేంటి అని అడుగుతూ ఉంటుంది. అమ్మయ్య, అంటే ఏమి వినలేదన్నమాట అని మహాలక్ష్మి అనుకుంటుంది. నేను అవును, ఇతను ఆ రోజు డొనేషన్ కోసం ఇంటికి వచ్చాడు కదా అని అడుగుతూ ఉంటుంది సీత. అవును, డొనేషన్ కోసమే వచ్చాడు, ఈ నెల డొనేషన్ అడుగుతున్నాడు అని మహాలక్ష్మి చెప్పడంతో, ఏంటయ్యా ప్రతి నెల డొనేషన్ ఇస్తారా ఏంటి?
నువ్వొక్కడవే తినేస్తున్నావా ఏంటి ఆ డబ్బంతా అని సీత అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, అందరి కోసం ఉపయోగిస్తున్నా అని రంగా చెప్తూ ఉంటాడు. సరే మేడం, నేను ఫోన్ చేస్తాను, వెళ్తున్నా మేడం అని రంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇకప్పుడు మహాలక్ష్మితో సీత అంటుంది, అతన్ని చూస్తుంటే డౌట్గా ఉంది, డొనేషన్ కోసం వచ్చినట్టుగా లేదు, మీరు డొనేషన్ డబ్బు ఇస్తున్నట్టుగా కూడా నాకు అనిపించట్లేదు. మీరు దానికోసమే ఇస్తున్నారా లేదా వేరే దానికి ఇస్తున్నారో కనుక్కుంటాను అని సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మహాలక్ష్మి జాగ్రత్తగా ఉండాలి సీతతో అని అనుకుంటుంది. మధు ఆలోచిస్తూ కూర్చుంటుంది. ఇంతలో ప్రీతి, ఉష, మహాలక్ష్మి, అర్చన కలిసి మధు దగ్గరికి వస్తారు. ఏంటి మధు ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటారు. సీత గురించేనా? ఏంటి సీత గురించి భయపడుతున్నావా? పోటీ గురించి సీత గెలిచే ఛాన్సే లేదు అని చెప్తూ ఉంటుంది. లేదండి, మీరు సీతని చాలా తక్కువ అంచనా వేస్తున్నారు. చిన్నప్పటి నుంచి నేను సీతని చూస్తున్నాను కదా, దానికి చదువు మాత్రమే రాదు, మిగతా అన్నీ వచ్చు. అదేమైనా అనుకున్నది అంటే పట్టుదలతో నేర్చుకుంటుంది, గెలుస్తుంది, సాధిస్తుంది అని చెప్తూ ఉంటుంది. అంత లేదులే అని చెప్తూ ఉంటారు ప్రీతి, ఉష కూడా. మేము చిన్నప్పటి నుంచి భరతనాట్యం నేర్చుకుంటున్నాం వదిన, ఇప్పుడు వారం రోజుల్లో కుప్పి గంతులు వేస్తే తను ఎలా గెలుస్తుంది, వారం రోజుల్లో ఎలా వచ్చేస్తుంది అని అడుగుతూ ఉంటారు. లేదు, సీత ఏదైనా పట్టు పట్టింది అంటే కంపల్సరీగా నేర్చుకుంటుంది అని మధు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు మహాలక్ష్మి అంటుంది, అందుకోసమే నేను ఒక ఫేమస్ అయిన ట్రైనర్ని తీసుకువచ్చాను ప్రీతి ఉషల కోసం, వాళ్ళకి డ్యాన్స్ నేర్పిస్తారు ఆయన. ఇక సీత సంగతి అంటావా, తను ఏదో ఫోన్లో చూసుకొని నేర్చుకుంటుంది కుప్పిగంతులు, ఎలా గెలుస్తుంది, నువ్వేమీ వరి అవ్వద్దు, ఎలాగైనా సరే సీత ఓడిపోతుంది, ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీత ఆలోచిస్తూ ఉంటుంది, ఎలాగైనా సరే నేను ఈ పోటీలో గెలవాలి అని మళ్ళీ ప్రాక్టీస్ మొదలు పెడుతుంది.